రంగ అనే వ్యాపారి లాభం కోసం బ్రతుకుతాడు. అల్లం నుంచి బంగారం వరకు అమ్ముతాడు, దేనికైనా అధిక ధరలు. ఇంట్లో భార్య లక్ష్మి అతని తీరుని అసహించుకుంటుంది. లక్ష్మి ఇలా అంది, ఇలా అన్నీ డబ్బుగానే చూస్తే మనిషి మనిషిగా మిగలడు. అతను వినడు. అదే సమయంలో ఎదురుగా సుబ్బు అనే నిజాయితీ గల వ్యాపారి కొత్తగా షాపు పెడతాడు. ప్రజలు అలా అలా రంగని వదిలి సుబ్బు దగ్గరకు పోతున్నారు. ఒకరోజు రంగ పాత గోదాములో మాయ గిన్ని దొరుకుతుంది. ఆ గిన్ని మాటాడుతుంది. ఏదైనా అడుగు, కాని ఆశ పెరిగితే శాపం తప్పదు. రంగ మొదట నమ్మడు. కాని ఆ గిన్ని ఇచ్చే బంగారం వస్తువులు చూసి ఆశ పెరుగుతుంది. రంగ దుకాణం తిరిగి జనాలతో నిండుతుంది తాత్కాలికంగా. రంగ ఇంకో ఊరిలో బ్రాంచ్ పెట్టాలి అంటాడు. లక్ష్మీని డబ్బు కోసం అవమానిస్తాడు. ఒక రాత్రి రంగ కోరికలకి హద్దు లేకపోవడంతో గిన్నీ నుండి నల్ల పొగ వస్తుంది. దుకాణం కాలిపోతుంది. ప్రజలు నమ్మకం పోగొడతారు. లక్ష్మీ ఇంటి వదిలిపోతుంది. రంగ అడవిలో ఒంటరిగా తిరుగుతుంటాడు. అప్పుడు కనిపిస్తాడు ఒక తపస్వి, మహర్షి విశ్వాత్మ. మహర్షి, నీ ఆశ నిన్ను శాసించింది, కాని నీ మార్పే నీ విమోచనం. నీవు ఆశని వదిలి క్షమను అంగీకరించు. మహర్షి అతనికి మాయ గిన్ని తత్వం వివరించాడు. అది ఓ శాపగ్రస్తి ఆశ యొక్క రూపం. ఎవడైనా లోభంతో దాన్ని వాడితే తనకే నాశనం. రంగ గిన్నీని తీసుకుని మహర్షి చెప్పినట్టు నది వద్ద ఉంచి క్షమాపణ చెప్పి వదల్తాడు. రంగ ఇలా అన్నాడు, ఇప్పటికైనా అర్థమైంది. నాకు డబ్బు కాదు, బంధాలు కావాలి. నన్ను క్షమించు. గిన్ని చిరునవ్వుతో కొద్దిసేపు ప్రకాశించి కాలక్రమంగా నీటిలో కలిసిపోతుంది. రంగ ఇంటికి తిరిగిపోతాడు. లక్ష్మీకి కాళ్లపడతాడు. ఆమె కన్నీటితో క్షమిస్తుంది. సుబ్బును కలవడానికి వెళతాడు. సుబ్బు నవ్వుతూ చెబుతాడు, ఇప్పుడు నువ్వు వ్యాపారి కాదు, మనిషివయ్యా. రంగ సుబ్బు కలిసి దుకాణం పెడతారు. గిన్ని లేకపోయినా ప్రజల నమ్మకంతో జీవితం మెరుస్తుంది.
ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.